ప్రతి సోమవారం కూడా nellore కార్పొరేషన్లో ప్రజా విజ్ఞప్తుల దినం. ఎందుకంటే అనేక మంది ప్రజలు నేరుగా కార్పొరేషన్ సంబంధించి ఎలాంటి సమస్యలున్నా నేరుగా అక్కడ చెప్పుకునే అవకాశం. ఆ ప్రజా విజ్ఞప్తుల దినానికి మరింత గౌరవం తీసుకురావాలా, ఆ యొక్క గ్రీవెన్స్కి మరింత విలువ పెంచాలా అన్న ఉద్దేశంతో స్థానిక ఎమ్మెల్యేగా నేనే స్వయంగా హాజరు కావాలని ఈరోజు నా దగ్గర ఉన్నటువంటి కొన్ని సమస్యలు, అదేవిధంగా అనేక మంది చెప్పిన సమస్యలన్నీ నగర కార్పొరేషన్ కమిషనర్ దృష్టికి తీసుకొస్తామని ప్రత్యేకంగా రావటం జరిగింది. nellore రూరల్ నియోజకవర్గంలో వివిధ రకాల అభివృద్ధి పనులు కొన్ని శాంక్షన్ అయినాయి, కొన్ని శాంక్షన్ కాల, ఏవేవి శాంక్షన్ కాలేదో, ఎన్నిసార్లు గతంలో అర్జీలు ఇచ్చామో ఆ అర్జీలు మళ్ళీ కూడా మళ్ళీ ఈరోజు కమిషనర్కి ఇవ్వటం జరిగింది. నిన్న ఈరోజు కూడా కొన్ని శాంక్షన్ చేశారు, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా వేగవంతంగా చేస్తానని వెంటనే ఎస్సీ గారికి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా పారిశుధ్యానికి సంబంధించి ప్రత్యేక చర్యలు తీసుకోమని కూడా కమిషనర్ గారిని కోరటం జరిగింది. దానికి కూడా వాళ్ళు అంగీకరించారు. అయితే ఈ సందర్భంగా కమిషనర్ గారికి కొన్ని విషయాలు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. Livable city, livable city, livable city అంటే నివాస యోగ్యానికి అనుకూలంగా ఉండే ప్రదేశం. nellore ఎప్పుడూ కూడా లివబుల్ సిటీయే. ఎందుకంటే nellore లో ప్రశాంతతకి మారుపేరు. nellore ప్రశాంతతకి మారుపేరు. ప్రశాంతతనే nellore ప్రజలు ఇష్టపడతారు. రౌడీలో, సంఘ వ్యతిరేక శక్తులో, లేకుంటే అధికారులో దౌర్జన్యం చేస్తాం, భయభ్రాంతులకు గురి చేస్తామంటే nellore ప్రజలు అంగీకరించరు. nellore లివబుల్ సిటీగా ఉండాలని నా ఆకాంక్ష. nellore లివబుల్ సిటీగా ఉండాలని నా ఒక్కడి ఆకాంక్షే కాదు, మంత్రి పొంగూరు నారాయణ గారి ఆకాంక్ష కూడా. వారు తరచుగా చెప్తూ ఉంటారు లివబుల్ సిటీ, లివబుల్ సిటీ అని. మంత్రి నారాయణ గారు చెప్పినా నేను చెప్పినా nellore లివబుల్ సిటీగా ఉండాలన్నదే మా ఆకాంక్ష. అయితే ఆ లివబుల్ సిటీ ఆశయానికి తూట్లు పొడుస్తూ nellore లో, ముఖ్యంగా nellore రూరల్ నియోజకవర్గంలో కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఏమిటంటే ప్రజల్ని భయభ్రాంతులు చేసే రీతిలో ఎప్పుడో పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలు కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడేసుకుని బిడ్డల చదువుల కోసం, బిడ్డల పెళ్లిళ్ళ కోసం, లేదు అవకాశం ఉంటే భవిష్యత్తు ఇళ్ళు కట్టుకోవాలని ఫ్లాట్లు కొంటే, ఆ రోజు ప్లాట్లు వేసిన రియల్ ఎస్టేట్ ఓనర్లు ప్లాట్లు వేసి అమ్మేసి డబ్బులు తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు రియల్ ఎస్టేట్ యజమానులు ప్లాట్లు వేస్తూ ఉంటే కొంతమంది అధికారులు వాళ్ళతో కుమ్మక్కయ్యారు, కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళతో కుమ్మక్కయ్యారు. అంతిమంగా ఆ రియల్ ఎస్టేట్ యజమానులతో కుమ్మక్కైన అధికారులు బాగున్నారు, వారితో కుమ్మక్కైన రాజకీయ నాయకులు బాగున్నారు, రియల్ ఎస్టేట్ యజమానులు బాగున్నారు. కానీ ఇప్పుడు ఆ రియల్ ఎస్టేట్ యజమానుల దగ్గర ప్లాట్లు కొన్నటువంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాలు మాత్రం నానా బాధలు పడే పరిస్థితి. ఎందుకంటే ఇల్లు కట్టాలంటే అనుమతి లేదు, ఇల్లు కట్టాలంటే అనుమతి ఇవ్వం. అందుకే కమిషనర్ గారు చెప్పడం జరిగింది, వెంటనే దానికి సంబంధించి ఆలోచన చేయండి. ఎవరో చేసిన పనికి వీళ్ళు శిక్ష అనుభవించాలంటే అది సాధ్యం కాదు. ఖచ్చితంగా వారికి న్యాయం చేయాలా, వారికి పెనాల్టీ వేసి, అది కూడా రీజనబుల్ పెనాల్టీ వేసి ఇల్లు కట్టే అవకాశం కల్పించమని. ఆ పరిస్థితి ఒక పక్క ఇబ్బంది పడుతూ ఉంటే, మరి కొంతమంది బిడ్డల చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం ఆ ప్లాట్లు అమ్మాలంటే ఆ ప్లాట్లు అమ్మేదానికి రిజిస్ట్రేషన్ చేసేదానికి లేదు అని చెప్పని నుడా నుంచి ఒక లేఖ రిజిస్టర్ కార్యాలయానికి. కానీ తమాషా ఏమిటంటే ఎక్కడ రిజిస్ట్రేషన్ లాగటంలే, ఎక్కడ రిజిస్ట్రేషన్ లాగటంలే, రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి. అయితే కొన్ని రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఆ కాగితాన్ని చూపించి, నుడా నుంచి వచ్చిన కాగితాన్ని చూపించి, ఇదో మీ ప్లాటు రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అని నుడా నుంచి కాగితం వచ్చింది, నుడా నుంచి మీ ప్లాటు రిజిస్ట్రేషన్ చెయ్యొద్దని కాగితం వచ్చినా నేను రిజిస్ట్రేషన్ చేస్తున్నా కాబట్టి మామూలుగా నాకు ఇచ్చే లంచం రూపాయి అయితే ఇప్పుడు 3 రూపాయలు ఇవ్వాల, మామూలుగా ఇచ్చే లంచం రూపాయి అయితే ఇప్పుడు 3 రూపాయలు ఇవ్వాలని చెప్పని కొన్ని రిజిస్టర్ ఆఫీసుల్లో అధికారులు ఆ యొక్క సామాన్య కుటుంబాలని వేధించే పరిస్థితి. మరి కొంతమంది కరెంట్ అధికారులు ఆ కాగితాలు తీసుకొని, ఏది మన నుడా నుంచి వచ్చినటువంటి కాగితం తీసుకొని కరెంటు కనెక్షన్ కట్ చేయండి, కరెంటు కనెక్షన్ కట్ చేయండి, ఆ కాగితం తీసుకొని, కాగితం తీసుకొని ఆ ఇళ్ల కాడికి వెళ్ళి, ఇళ్లలో కాపురం ఉండేవాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీ ఇంటికి కరెంటు కట్ చేయమని నుడా నుంచి కాగితం వచ్చింది, మీ ఇంటికి కరెంటు కట్ చేయకుండా ఉండాలంటే, మీ ఇంటికి కరెంటు కట్ చేయకుండా ఉండాలంటే మా సంగతి ఏందని పరిస్థితి. మీడియా మిత్రులను కోరుతూ ఉన్నా, మీడియా మిత్రులారా, దీన్ని దయచేసి అన్ని రాజకీయ వార్తలు చూసినట్టు చూడొద్దు. మీరందరూ కూడా ఈ సమాజంలో భాగస్వాములే, మీరందరూ కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబాలే. మీ బాధలకు ఆలోచన చేయండి.
నీ స్థలం నువ్వు అమ్ముకోవాలంటే నుడా నుంచి వచ్చినటువంటి కాగితాల వల్ల రిజిస్ట్రేషన్లు చేయకూడదు. ఆ ఇచ్చిన కాగితాల వల్ల ఈరోజు రూపాయికి 3 రూపాయలు లంచాలు వేయాల్సిన పరిస్థితి రిజిస్టర్ ఆఫీసుల్లో రిజిస్ట్రేషన్ లేవాలి. ఇళ్ళు కట్టుకొని ఉంటే ఇళ్లల్లో ఉండే వాళ్ళ వద్దకి కొంతమంది కరెంటు సిబ్బంది వెళ్ళి నుడా నుంచి కాగితం వచ్చింది, ఇదో కాగితం మీ ఇంటికి కరెంటు కట్ చేయమని చెప్పని కరెంటు కట్ చేయకుండా ఉండాలంటే మా సంగతి ఏమిటి పరిస్థితిని అడుగుతున్నాను. కాబట్టి కమిషనర్ గారు స్పష్టంగా చెప్పారు, వెంటనే దీన్ని పరిష్కారం చేయాలి.